Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
పాత్రికేయ మిత్రులకు, ఇక్కడ ఉన్నటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. నిన్నటి రోజున మా ప్రీతమ శాసనసభ్యులు గారి మీద అన్నవరంలో ఉన్నటువంటి అతని క్రషర్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొందరు చేసినటువంటి పని హేయమైన చర్య. ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్న ఇటువంటి చర్యలకు ఎవరు కూడా పాల్పడింది కాదు. రాజకీయాల్లో గెలుస్తుంటారు, ఓడుతుంటారు, అది సర్వసాధారణం. ఒక వ్యక్తికి సంబంధించినటువంటి వ్యాపార సముదాయాల మీద కానీ, వారి యొక్క వ్యక్తిగత విషయాలు కానీ, వారి ఇళ్ల దగ్గర కానీ మీరు రిక్కీ నిర్వహించి డ్రోన్ కెమెరాల మీద ఒక ముళ్ళ పొదల్లోకి వెళ్ళి అక్కడ ఎవరు వస్తున్నారు, ఏం చేస్తున్నారు అని నిర్వర్తించడం పెద్ద తప్పు. ఆ రిక్కీ నిర్వహించే సందర్భంలో ముందు రోజున మేమందరం కూడా ప్రీతమ శాసనసభ్యుల గారితో సోడారం వాళ్ళ యొక్క టెంకాయల తోపులోకి వెళ్ళాం. వెళ్ళిన సందర్భంలో బయట చాలా మంది ఉన్నప్పుడు ఆ మధ్యలో ఆయన అన్నాడు, రేపటి రోజున అన్నవరం క్వారీ దగ్గరికి వెళ్ళి ఆ మామిడి చెట్లు, ఆ క్వారీ విషయాలు కొన్ని ఉన్నాయి చూసుకొని మధ్యాహ్నం నుంచి అపాయింట్మెంట్ ఉంటే అమరావతి వెళ్లాల్సి ఉంటుంది అని చెప్పి అందరి ముందు చెప్పడం జరిగింది. కానీ ఆయన ఎమ్మటే ఉదయాన్నే అక్కడికి వెళ్లకుండా ఉదయాన్నే ఆయన అక్కడి నుంచి ఆ యొక్క ముఖ్యమంత్రి గారితో వారికి సమావేశం ఉన్నందువల్ల నేరుగా వెళ్ళారు. అంటే ముందుగానే గ్రహించి ప్రియతమ శాసనసభ్యులు అన్నవరం క్వారీకి వస్తున్నారు అని తెలిసి 25,000 పెట్టి అక్కడ ఏదో ఫంక్షన్ ఉందని చెప్పి వారికి అభూత కల్పన సృష్టించి కెమెరా వాళ్ళు ఒకటి పిలిపించి వాళ్ళ ఆఫీసులో పనిచేసేటటువంటి వేలుని తీసుకుని వెళ్ళి ఇంకిద్దరు రౌడీ షీటర్లు, వాళ్ళిద్దరు రౌడీ షీటర్లే, వాళ్ళు కూడా అక్కడ ఉండి ఇవన్నీ కూడా గ్రహించడం జరిగింది. మామిడి చెట్లలో ఉండి ముళ్ళ పొదల దగ్గర, అంటే ఆయన వస్తున్నాడా లేదా, ఎన్ని గంటలకు వస్తున్నాడు, ఏ విధంగా వస్తున్నాడు అని నిర్వహించడం జరిగింది. అదృష్టవశాత్తు ఆయన అమరావతి వెళ్ళారు.
అక్కడ ఉన్నటువంటి వేణు అమాయకుడు, వేణుకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, అతను 15,000 రూపాయల జీతగాడు, అటువంటి వేణు మీద అక్రమ కేసులు పెడుతున్నావు అని చెప్పేటటువంటి బుద్ధి ఉండి ఆ పిల్లకాయల మీద ప్రేమ అభిమానాలు ఉన్నప్పుడు ఆ స్థానంలో మీరు పోవచ్చుగా. వాళ్ళ కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉన్నారు, మన దగ్గర పనిచేసేవాడు, వాడు ఎందుకు వాడి జీవితాన్ని నాశనం చేయాలని చెప్పి నీకు బుద్ధి ఉన్నప్పుడు మీరు వెళ్ళాలి కదా అక్కడికి, ఆ స్థానం కాడికి డ్రోన్ కెమెరా తీసుకుని ఆ పిల్లల జీవితం ఎందుకు నాశనం చేయటం? వాడి జీవితాన్ని నాశనం చేసి వాడి పోతే సంగనానికి వాడే పోతాడులే, మనకెందుకు, మన ముందు సుఖంగా ఇలా ఏసీ వేసుకొని కూర్చున్నావు అని చెప్పి నేను గ్రహించినటువంటి పెద్ద మనుషులు ఈ రోజు డబ్బులు పెడతారు. సరే వీళ్ళు పోయారు, సరే బాగానే ఉంది, దానికి కూడా డైరెక్ట్గా వెళ్ళొచ్చు, నేరుగా దొంగచాటుగా పొలంలో కూర్చొని తీయాల్సిన అవసరం లే. దొంగచాటుగా తీయాల్సిన అవసరం ఏంటి? సరే వీళ్ళు తీశారు, పిల్లకాయలు మంచోళ్ళు, ఏదో ఆయన విజువల్స్ తీయమన్నాడంట, వీళ్ళు పోయారంట, వాడు చేత కాదు కాబట్టి వాడు పని చేశారు. ఆ ఇద్దరు ఎందుకు పోయారు? రాజేష్కి శ్రావణికి సంబంధం ఏంటి? ఆల్రెడీ ఇటీవల గ్రూపులో మనం చూసాం, ఆ శ్రావణ్ అనే వ్యక్తి ఏమైనా ఎక్కడున్నావని చెప్పి వీళ్ళు చాటింగ్ చేసుకుంటా ఉంటే నెల రోజుల నుంచి నేను మా అన్నారంలో ఉన్నాను చూసుకున్నావురా అంటున్నాడు. అంటే నెల రోజుల నుంచి నువ్వు అక్కడే ఉండి కావలి శాసనసభ్యుడు ఎప్పుడు వస్తాడు, ఏ విధంగా వస్తాడు, ఎంతమందితో వస్తాడు అని చెప్పి అక్కడే ఉన్న రిక్కి నిర్వహించి కావలికి చెప్తా ఉన్నావా? సరే వాళ్ళు వచ్చారు, అక్కడ ఉండే సిబ్బంది చూసుకొని అడ్డుపడ్డారు, వాళ్ళు ఏదో ఇద్దరు దోసుకున్నారు, ఈలోపు పోలీసు వాళ్ళు వచ్చారు, వాళ్ళు పట్టుకున్నారు. ఈ ఇద్దరు ఎందుకు పరిగెత్తారు? ఈ ఇద్దరు ఛానల్లో కింద పడతా పైన పడతా కింద పడతా పైన పడతా ఎందుకు పరిగెత్తారు వీళ్ళు? మీరు నిజాయితీగా కేవలం అక్కడ ఉన్నటువంటి క్వారీ మీద మీరు విజువల్స్ తీయదలుచుకుని పోతే మీరిద్దరు అక్కడ ఉండాలిగా. పోలీసులు వచ్చినప్పటికీ మీరు ఎందుకు పరిగెత్తారు? దొంగతనం చేయడానికి పోయినోడికే భయం, పోలీసులు వస్తారు కాబట్టి దెబ్బ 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 వెళ్ళిపోతారు. నిజాయితీగా ఉన్నప్పుడు మీరు అక్కడ ఉండాలా? చెప్పండి, తప్పే ఉందా? విజువల్ తీసుకోండి అవుతాను చెప్పాడయ్యా, మేము వచ్చామయ్యా, వాళ్ళు వస్తుంటే వాళ్ళతో పాటు మేము కూడా తోడు వచ్చామయ్యా అని చెప్పండి, తప్పులేదు. ఇది కరెక్టేనా? ఏమి కథలు అవుతున్నారంటే దానికోసం నేను డైరెక్ట్గానే న్యూస్ ఛానల్లో మనం చూసినప్పుడు ఆయనే చెప్తున్నాడు నేనే బొమ్మన్నానని. ఎట్ట బొమ్మంటారా? ఏ విధంగా బొమ్మంటారు అంటున్నా? సంవత్సరం 4 ఏళ్ళ నుంచి ప్రీతమ్మ శాసనసభ్యులు కావల్లో ఉంటే ఏ రోజైనా మీకు సంబంధించినటువంటి కార్యకలాపాల మీద కానీ, మీ ఇంటి వద్ద కానీ డ్రోన్ కెమెరాస్ పెట్టడం కానీ, ఆ కార్యకలాపాల మీద ఎంక్వైరీ చేయటం కానీ ఏ రోజైనా జరిగిందా? మీ పని మీరు చూసుకుంటున్నారు, ఆయన అభివృద్ధి ఆయన చేసుకుంటా ఉన్నారు. ఈ రోజు ఆయన వ్యాపారం మీద చర్యలకి మైనింగ్ శాఖ ఉంది కదా, ఆ శాఖ రిపోర్ట్ చేయండి. ఈ విధంగా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, అది మొత్తం అన్ని ప్రైవేట్ భూముల్లో కూడా లేకపోతే గవర్నమెంట్ భూములకు ఆయన కొల్లగొడతా ఉన్నాడని చెప్పండి.
తెలుగుదేశం పార్టీలో మహానాడు కార్యక్రమానికి కోటి రూపాయలు ఏ రోజైతే ప్రకటించారో ఆ రోజు సుమారుగా 140 కోట్ల రూపాయలు మైనింగ్ శాఖ ఈయన ఎగ్గొట్టే డబ్బులు అని చెప్పి నోటీస్ ఇచ్చారు. అదే గవర్నమెంట్లో నెల రోజుల కల్లా ఎటువంటి బాకీ లేదు కృష్ణారెడ్డి గారు, ఆయన లెక్క పర్ఫెక్ట్ గా ఉందని చెప్పి క్లీన్ చిట్ ఇచ్చారు. అయిపోయింది, దాని శాఖ అయిపోయింది. ఇప్పుడు పని ఏంది? ఆడగగ్గోలు పెట్టింది దేనికి? ఏంటి ఏంటి కార్యక్రమాలు అసలు ఏం జరుగుతుంది అసలు? కావాలో ఇప్పుడు చూసాము మనం, గెలిచిన వాళ్ళు పక్కన పోతా ఉంటే ఓడిన వాళ్ళు కూడా స్కూటర్కి క్యానా చెట్టు పోతా ఉంటే ఇరాంకోటి పైన పోయేవాళ్ళు, లేకపోతే ఇంకొక నాయకుడు పోతే ఇంకో నాయకుడితో పాటు ఫంక్షన్లకు పోయేవాళ్ళు. ఇలా ఎప్పుడైనా మనం చూసామా? భావి తరాల ఏమి ఇస్తున్నారు అసలు మనం? ఏమి ఇస్తున్నా వాళ్ళకి మనం? సరే, తుమ్మల పెద్ద శిలాఫలకం పగలగొట్టారు. ఎవరు పగలగొట్టారు? ముందు రోజు శిలాఫలకం బాగున్నప్పుడు కెమెరాలు తోటి దాన్ని తీసి షూట్ చేశారు. తెల్లవారమే పగలగొట్టారు. పగలగొట్టిన తర్వాత ఏమో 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 ఏదో జరిగిపోయింది రాత్రి అన్నారు. వాళ్ళు మనోళ్ళు మంచివాళ్ళు కాబట్టి అన్ని వీడియో తీసి ఎవరెవరు పగలగొట్టి ఏం జరిగి కేసులు పెట్టారు, లోపలేశారు. అది మేము పగలగొట్టలేదు, మాకు సంబంధం మీరు అనగలిగారా? మీరే పగలగొట్టారు, మీరే మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పగలగొట్టారని చెప్పి మాట్లాడతారు. ఇందాక మా ఆయన మా శెట్టి గారు, ఆయన మా నారాయణ అంట, మేము నవ్వుతున్నాడు ఆయన. ఎందుకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నవ్వుకుంటున్నారంట ఈ కేసు గురించి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఏ విధంగా చేయాలనుకుంటున్నారు? మీడియా వాళ్ళ మీద దాడులు. ఎవరు మీడియా? మన వార్త నాయకులను కొట్టింది ఎవరు? జలదంకి ప్రభాకర్ని కొట్టింది ఎవరు? ముజీదిని కొట్టింది ఎవరు? మన మనోహరు, చిలకపాటి మనోహరు ఆ రోజు ఎలక్షన్కు ముందు ఒక వీడియో తీసి వీడియో పెట్టాడని చెప్పి అతన్ని హతమార్చేదానికి ప్రయత్నిస్తే అని పోయి జాముకున్నాడు ఆ రోజు నా అబ్బాయి. ఇన్ని ఎవరు చేశారు? ఎవరు చేశారు మీడియా మీద? ఇంక నుంచైనా ఇటువంటి పద్ధతులన్నీ మానుకొని. ఇంకా ఇంకొకటి, మా మిత్రుడు ఆయన రఘు, మధ్యపోయి రఘు వచ్చాడు. ఆయన పెట్టుకుని కావిడి కూర్చాడు లేక ఆయన ఏదో మాట్లాడితే సవాళ్ళు విసురుతాను అంటున్నాడు. మీరు నిజంగా ఆడ హత్యాయత్నం ప్రయత్నిస్తే మీకు సవాలు ఇస్తున్నా దేవుడి దగ్గరికి రాండి అన్నాడు. దేవుడు అన్నా కూడా నీకు అసలు నమ్మకం ఉందా? ఎలక్షన్కి ముందు, కౌంటింగ్ ముందు నేను కొండబిట్టకొండకి పాదయాత్ర వస్తానని చెప్పి నేను గ్రూపుల్లో పెడితే ఏం పెట్టాను కామెంట్? కొన్ని అనివార్య కారణముల చేత కొండబిట్టగుంటలో పైన ఉన్నటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆ నుంచి వెళ్ళిపోయినాడు అని చెప్పి పెట్టు. దేవుణ్ణి ఎల్లగొట్టేటంత సంస్కృతి నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు దేవుడి మీద సవాలు విసురుతావేంది? నువ్వు మగోడు అయితే నీకు దమ్ముంటే నేను ఒక్క సవాల్ విసురుతున్నా. నిన్న జరిగినటువంటి అన్నవరం క్వారీలో జరిగినటువంటి మొత్తం పర్యవసానం అది అంతా కూడా తప్పు అని నేను చెప్తున్నా. ఒక ప్రైవేట్ ఆస్తులకు సంబంధించి, ఒక అధికార పార్టీ శాసనసభ్యులకు సంబంధించి విజువల్స్ తీసేదానికి. ఆ క్వారీ దగ్గర మీరు పోవటం తప్పు అని నేను చెప్తున్నా. నువ్వు మొగడు పెట్టే తప్పు కాదని చెప్పి నువ్వు రా, రేపు శివాలయానికి నేను వస్తారా, నేను వస్తారా, నువ్వు రా, నువ్వు మొగడు పెట్టే నువ్వు రా. అది చేయటం తప్పు అని నేను చెప్తా, తప్పు కాదని నువ్వు చెప్పు. సిగ్గుండాల, సిగ్గుండాల. మారినాయి వాళ్ళు. కత్తి అది ఉందే, కత్తిందాడా? ఆ కత్తిని వాళ్ళంతా తీసుకొని దొంగతనంగా మరి తీసేటప్పుడు దబ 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 స్కూటర్ మీద పోవటం ఏంటి? వాళ్ళని ఎవరో కారులో గుద్దటం ఏంటి? వాళ్ళ మీద మళ్ళీ వాళ్ళని కిడ్నాప్ చేయడానికి తీసుకొని పోయారంట. అసలు ఆ విజువల్ తీయటం పోవడం దేనికి, వాళ్ళు పరిగెత్తడం దేనికి? అసలు ఆ పరిగెత్తడం అంతా తప్పు అయితే మీకు తెలీదా? ఇక్కడి నుంచైనా బుద్ధి తెచ్చుకొని ఇటంటే ఏదో చెప్తున్నారు. అబ్బాయి ఏదో రఘు ఏదో నవరసాలు, నవరసాలు కాదు, నా చింతపండు రసం అది, నవరసాలు కాదు అది, చింతపండు రసం అదే, నవరసాలు ఏంటే? ఇంకొక ఆయన ఏమో అబ్బా ఏమేంటో కవితలు వెళ్తున్నాడు, ఏదో అల్లేస్తున్నాడు కాదు. నన్నయ్య తిక్కన్న ఎర్రన ముగ్గురు కవులు చేసినా కూడా మీ నాటకం ఎవరికి ఇది కాల. వారు ముగ్గురు కూడా చేతగా ఇంత నాటకం ఆడగలిగి మీ కవిత రాసేదానికి పాపం. ఆ రోజు చదువుకున్నాం మనం, నన్నయ్య తిక్కన్న ఎర్రన ముగ్గురు కవులు అదే మనం చదువుకున్నాం. వాళ్ళు కూడా చేతకాల ఇంత కవితలు వెళ్ళేదానికి, ఇన్ని కవితలు రాసేదానికి. కవితలు బాగా పండలేదు, తిరగబడింది. ఇంక నుంచైనా జాగ్రత్తగా అభివృద్ధి పదంలో నాయకుడు చేస్తా ఉన్నాడు. ఆ చేసే అభివృద్ధిని ప్రోత్సహించండి. తప్పులుంటే వేరే చూపించండి, తప్పులేదు, ఎందుకంటే దాన్ని కరెక్ట్ చేసుకుంటాం. అది పోయేసి ఈ విధంగా ఇంత ఎప్పుడు కావాలని సంస్కృతి ప్రశాంతమైన కావాలని ఈ విధంగా మారినాయకులతోటి విజువల్ తీసి ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం, ఒకరి మీద చేయడం అనేది పద్ధతి మంచి పద్ధతి కాదు. ఇంక నుంచే నా బుద్ధి తెచ్చుకొని ఇటువంటి కార్యక్రమాలు స్వస్తి పలికి ప్రీతమ శాసనసభ్యులు చేసే కార్యక్రమానికి మీరందరూ కూడా అభివృద్ధి పదంలో చేసే కార్యక్రమానికి మీరు సహాయ సహకారం అందిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకోండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 939866.